హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ 9, 10 తేదీల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. కుంభరాశి వారిని ఒక అమ్మాయి రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ అమ్మాయి ఎవరో వారి గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. ఈ రాశి వారి శుభ అశుభ ఫలితాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకట్టుకునే సత్తా కూడా వీరికి ఉంటుంది. వీరు చాలా స్వార్థంగా ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణకు వీరికి వీరే సాటి అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరు వ్యక్తిగతంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ కుంభరాశి వారికి మహర్దశ పట్టబోతుంది. అదృష్టయోగం కలగబోతుంది. ఈ కుంభరాశి వారికి శని సంచారం వల్ల ఈ మంచి టైం కలిసి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారిని ఒక అమ్మాయి రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారిని ఒక స్త్రీ ఇష్టపడుతుంది, కానీ వీరు కనుక్కోలేకపోతున్నారు. ఆమె వల్ల వీరి జీవితం మారబోతుంది. ఆమె వల్ల వీరు అన్ని విధాలుగా వీరికి కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆమెతో మీ జీవితం బంగారు బాటగా మారబోతుంది. ఆమెతో మీరు సుఖంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆమెను అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. ఆ అమ్మాయి వల్ల మీరు మంచి పదోన్నతికి కూడా ఎదగబోతున్నారు. మీరు ఆ అమ్మాయి రాకతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆ అమ్మాయి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరో మీకు మార్చ్ 9, 10 తేదీల్లో తెలుసుకోబోతున్నారు. ఆమె మీ చుట్టుపక్కల ఉంటుంది, కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీ అభివృద్ధికి కూడా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది. ఆమె ఎవరో మీరు గుర్తించి ఆమెను యాక్సెప్ట్ చేస్తే మీ జీవితం చాలా బాగా ఉంటుంది. మీరు ఆమెను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆమె ప్రేమను మీరు యాక్సెప్ట్ చేస్తే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు దైవ దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి 9, 10 తేదీల్లో ఉద్యోగ బదిలీలు అవుతాయి. జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఎవరికి వాగ్దానం మీరు చేయవద్దు. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. వీరికి వ్యక్తిగత సమస్యలు కూడా తీరబోతున్నాయి. కుటుంబంలో విభేదాలు, గొడవలు అయ్యే అవకాశం ఉంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. అలాగే వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. కుంభరాశి వారికి మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి వరకున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. కుంభరాశి వారు ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారికి మార్చ్ 9, 10 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. గృహయోగం కూడా వీరికి కనిపిస్తుంది. అంటే ఇల్లు లేని వారు ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే ఈ మార్చి 9, 10 తేదీల్లో ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తుంది. ఆమె ఎవరో మీరు తెలుసుకోబోతున్నారు. ఆమె ప్రేమను మీరు యాక్సెప్ట్ చేస్తే చాలా మంచిది. ఆమె వల్ల మీరు జీవితంలో మంచిగా, మీ జీవితం మంచి బంగారు బాటగా సాగిపోవటానికి అవకాశం ఉంది. ఆమె వల్ల మీరు అన్ని రకాలుగా బాగుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ అమ్మాయిని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆ అమ్మాయి వల్ల మీకు మంచి పురోగతి ఉంటుంది. ఆమె మీ భాగస్వామిగా చేసుకుంటే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆ అమ్మాయిని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు.